నమస్కారం నిన్న మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కగడంలో చూసి రాష్ట్రంలో ప్రజలందరూ ముఖ్యంగా వారు ఢిల్లీలో చేపల్సిన ధర్నా గురించి అందరూ ఎంతగా మాట్లాడుతున్నారు ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో చేసిన అరాచకాలు కానీ చర్యలు కానీ దుర్మార్గాలు కానీ ఎంతమంది ఎస్సీలు ముఖ్యంగా డాక్టర్ దుధాకర్ అనే డాక్టర్ ఎల్ డాక్టర్ని ఉద్యోగం చేసి చంపారు ఇలా ఎన్నో మంచి మార్గంలో బలపాట్లు కూడా చేశారు దీంతో పాటు అవినీతికి పరాకాష్ఠంగా మారింది వైరస్ ద్వారా కానీ ఇష్ట ద్వారా కానీ గ్రాండ్ ద్వారా కానీ ఇలా ఎన్నో రకాలుగా అవినీతి మారింది కానీ ఐదేళ్ళ ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రాల కోసం ప్రత్యేక హోదా కోసం కోసం ఒక్కసారి ఢిల్లీలో ధనా చేశారని వెళ్ళడుతున్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం రైతు ఒకసారి కూడా మీరు ధనా చేయడం ఢిల్లీలో ఢిల్లీ ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ కొత్త ప్రభుత్వం నెల రోజులతో మీరు ఢిల్లీలో దండా చెప్పడానికి చాలా మీ అవగాహన రాయడానికి పరిపాలన ఒక మంత్రుగా ఉంది కాబట్టి దీనివల్ల తెలుగు మీ పార్టీ పరిపూరగటమే కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు దాంతో పాటు మీ ఐదేళ్ల కాలంలో ఎమ్మెల్యేలకి ఇంటర్వ్యూ లేదు మంత్రులకి ఇంటర్వ్యూ లేదు ఎంపీకి ఇంటర్వ్యూ లేదు ప్రజలతో ఎదురుగా మాట్లాడి బాగా అనుకోలేదు కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఏదో రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నారు అని అంటే ఎవరు నమ్మరు కాబట్టి ఇలాంటి వాటి వల్ల మీరు తొలగనవటం మీరు పార్టీ తొలగనవడం రాబోయే ఐదు వరకు ప్రజలని కూడా మీకు అవకాశం మీకు వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలపడటం ఖాయం కాబట్టి ప్రజల మీకు కాంగ్రెస్ పార్టీ చూస్తున్నారని తెలియజేస్తున్నాం